హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఈ రోజు అనగా 12th December 2025 TET exam morning section పరంగా మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ALGEBRA బేస్ చేసుకొని 2 బిట్స్ మ్యాథ్స్ పరంగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ ALGEBRA బేస్ చేసుకొని ఫార్ములాస్ చాలా ఇంపార్టెంట్. మరి ఆ ఫార్ములాస్ బేస్ చేసుకొని కన్వర్షన్స్, I mean problems ఏ విధంగా అడుగుతారో కూడా మీకు క్లియర్ గా అయితే ఒక QUICK REVISION video ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మనము లెసన్స్ క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా చెప్పినప్పుడు క్లియర్ గా ఈ టాపిక్స్ అన్ని కవర్ చేసాము. బట్ QUICK REVISION పరంగా ALGEBRA ఫార్ములాస్ అన్ని ఒకే వీడియోలో క్లియర్ గా కవర్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఫార్ములా స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మరి DSC కి సంబంధించి SGT పరంగా DSC కి సంబంధించి కొత్త బ్యాచ్ మనము 16th నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి 15th తో ఎగ్జామ్స్ అయిపోతాయి కాబట్టి 16th వరకు మనం అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ప్రెసెంట్ 16th లోపు ఎవరైతే అడ్మిషన్స్ తీసుకుంటారో వారికి రివిజన్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నాము. కంప్లీట్ గా రివిజన్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నాము. ప్రాసెస్ కూడా మొత్తము 90 డేస్ ప్లానింగ్. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఈ బ్యాచ్ లో జాయిన్ అయిన వారికి అయితే 100% DSCకి అయితే 90 డేస్ సమయం అయితే ఉంటుంది. సో ఇప్పటి నుంచి బేస్ చేసుకొని టెట్ రిజల్ట్ వచ్చేంత వరకు మనం ఒక 25 డేస్ 1 మంత్ సమయం వేసుకున్నా కానివ్వండి, తర్వాత నోటిఫికేషన్ రావడానికి ఒక 10 డేస్ టు 15 డేస్ వేసుకున్నా, తర్వాత ఒక 45 డేస్ వేసుకున్నా, ఓవరాల్ గా మనకు 90 డేస్ సమయం అయితే 100% ఉంటుంది. ఈ 90 డేస్ సమయంలో ఫస్ట్ 50 డేస్ పరంగా మనము క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. Complete text book based, clear గా చెప్తున్నా, complete text book based class wise గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఫస్ట్ 50 డేస్ లో మీకు సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. సో DSC syllabus ఏదైతే ఉంటుందో like GK, current affairs, English, Telugu, maths, science, social, so విద్యా దృక్పథాలు, మెథడ్స్ మొత్తము DSC SGT syllabus ఏదైతే ఉంటుందో మొత్తం 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే మీరు టెట్ కంటిన్యూషన్ లోనే ఉన్నారు కాబట్టి. తరువాత 20 డేస్ వచ్చేసరికి మీకు ఇదే ఫీజులోకే రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. రివిజన్ ఎగ్జామ్స్ అంటే ఇక్కడ ఇండివిజువల్ ఎగ్జామ్స్ క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా, తర్వాత 20 డేస్ మీకు మొత్తం సిలబస్ పరంగా 20 డేస్ రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. తరువాత 20 డేస్ వచ్చేసరికి మీకు QUICK REVISION క్లాసెస్ కండక్ట్ చేస్తాం. అంటే QUICK REVISION క్లాసెస్ అంటే ఇంకా గన్ షాట్ గా, అంటే టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటిదే కాదు, టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి మ్యాథ్స్ అనుకోండి, టెక్స్ట్ బుక్ ఉండేటువంటి కంటెంటే కాదు, దానికి రిలేటెడ్ గా ఉండేటువంటి కంటెంట్. సో మిగతా సబ్జెక్ట్స్ పరంగా కూడా QUICK REVISION పరంగా మీకు చాలా యూస్ కావాలి కాబట్టి లాస్ట్ 20 డేస్ ఫుల్ గా quick revision, full quick revision, అంటే రివిజన్ తో పాటు QUICK REVISION క్లాసెస్ ఉంటాయి. సో ఈ విధంగా మనం ఒక ఆర్డర్ ప్రకారము మనము DSC classes exams conduct చేస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో ఈ రెండు ఫ్రీగా ఇస్తున్నాం ఫ్రెండ్స్. అంటే లాస్ట్ 20 డేస్ రివిజన్ ఎగ్జామ్స్ ఫ్రీగా ఇస్తున్నాము, లాస్ట్ 20 డేస్ QUICK REVISION classes కూడా ఫ్రీగా ఇస్తున్నాం. యాక్చువల్గా అయితే క్లాసెస్ ఎగ్జామ్స్ మనం 1200 రూపీస్ తీసుకుంటున్నాము. సో 16th లోపు ఎవరైతే జాయిన్ అవుతారో వారికి రివిజన్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నాము, QUICK REVISION classes కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి DSC purpose అని మెసేజ్ చేయండి. దయచేసి టైం పాస్ మెసేజ్ చేయొద్దు. జాయిన్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే 8341949272 నా నెంబర్ సేవ్ చేసుకోండి. M.V.R Nandyala DSC purpose అని మెసేజ్ చేయండి. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. మరి ఫార్ములాస్ పరంగా అబ్జర్వ్ చేస్తే first formula A plus B whole square. So దీన్ని బేస్ చేసుకుని ఈరోజు బిట్ రావడం జరిగింది. ఎలా ఇచ్చాడో కూడా మీకు క్లియర్ గా చెప్తా. A plus B whole square is equal formula ఏంటి? A square plus 2ab plus b square or a square plus b square plus 2ab ఎలా అన్నా ఒకటే. So a plus b whole square formula ఏంటి? A square plus b square plus 2ab. So exam point of ఎలా ఇచ్చాడంటే ఏ ప్లస్ బి ఇచ్చాడు, a square plus b square ఇచ్చాడు, ఇక్కడ ఏబి క్యాలిక్యులేట్ చేయమని ఇచ్చాడు. సో క్వశ్చన్ ఏ విధంగా అయినా ఇవ్వనివ్వండి. సో స్క్వేర్ పరంగా ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు a plus b is equal to 7 ఇస్తున్నా. For example ab is equal to 10 ఇస్తున్నా. సో ఏం క్యాలిక్యులేట్ చేయాలి? A square plus b square is equal to question mark ఇలా ఇచ్చాడు అనుకోండి. ఇక్కడ స్క్వేర్ లో క్యాలిక్యులేట్ చేయమన్నాడు కాబట్టి సింప్లీ మీరు దీన్ని ఏం చేయాలి? స్క్వేర్ చేయాలి. సింప్లీ దీన్ని స్క్వేర్ చేస్తే సరిపోతుంది. So a plus b whole square formula ఏంటి? A square plus b square plus 2ab. Already a square plus b square calculate చేయాలి, ప్లస్ 2ab ఉంది కాబట్టి ప్లస్ 2ab ఎంత ఇచ్చాడు? 10 ఇచ్చాడు. That is equal to 7 square, that is 49. అప్పుడు a square plus b square is equal to 10 2 జా 20, ఈ ప్లస్ 20 సైడ్ వస్తే మైనస్ 20 అవుతుంది కాబట్టి that is equal to 29. That is equal to 29. అంటే మీకు ఫాస్ట్ గా అనుకోవద్దు, QUICK REVISION కాబట్టి కొంచెం ఫాస్ట్ గానే వెళ్ళిపోతాం. అంటే ఇక్కడ ఫార్ములా ఏంటి? A plus b whole square is equal to a square plus b square plus 2ab. So question ఏ విధంగా ఇవ్వండి, లైక్ ఏ ప్లస్ బి ఇచ్చేసి a square plus b square ఇచ్చేసి ఏబి వాల్యూ క్యాలిక్యులేట్ చేయమని కూడా ఇవ్వచ్చు. ఇక్కడ ప్లస్ కే కాదు మైనస్ కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. Like a minus b whole square. So a minus b whole square formula ఏంటి? A square minus b square, sorry a square minus 2ab plus b square. So మనకు మైనస్ స్క్వేర్ చేస్తే ప్లస్ ఏ వస్తుంది కాబట్టి సింప్లీ మనకు మధ్యలో మాత్రమే మైనస్ వచ్చేస్తుంది. అంటే దీన్నే మనము a square plus b square minus 2ab. అంటే ప్లస్లు మైనస్లు మనం ఆర్డర్ ఎలా మార్చుకున్నా ఒకటి అనమాట. సో మనకు a minus b whole square formula ఏంటి? A square plus b square minus 2ab. Same question, a minus b ఇవ్వచ్చు, ఏబి ఇచ్చేసి a square plus b square calculate చేయమనొచ్చు, లేదా ఏ మైనస్ బి ఇచ్చేసి a square plus b square ఇచ్చేసి ఏబి క్యాలిక్యులేట్ చేయమన్నా అడగచ్చు. సో ఎలా ఇచ్చినా మనకు స్క్వేర్ లో ఉంది అంటే సింప్లీ స్క్వేర్ చేస్తే సరిపోతుంది. ఇలా డైరెక్ట్ గానే ఇవ్వాలని రూల్ లేదు దీన్ని. ఇలా డైరెక్ట్ గా నిన్న క్వశ్చన్ ఎలా అడిగారంటే, I mean previous question పరంగా ఎలా అడిగారంటే X plus 1 by x పరంగా కూడా అడగచ్చు friends. For example x plus 1 by x is equal to a అయితే మనకు x square plus 1 by x square విలువ ఎంత, లేదా x plus 1 by x is equal to 4 అయితే x square plus 1 by x square విలువ ఎంత అంటాడు. సో స్క్వేరింగ్ క్యాలిక్యులేట్ చేయమంటాడు. సో ఇక్కడ కూడా సేమ్ ప్రిన్సిపల్ ఏంటి, ఇక్కడ స్క్వేర్ లో క్యాలిక్యులేట్ చేయమన్నాడు కాబట్టి దీన్ని మనం ఏం చేయాలి, స్క్వేర్ చేయాలి. స్క్వేర్ చేస్తే x plus 1 by x whole square is equal to మనకి ఏమవుతుంది, ఏ స్క్వేర్. అంటే ఇక్కడ ఏ ప్లస్ లో ఏదైనా ఉండొచ్చు అనమాట. Same formula a plus b whole square expansion, a square that is x square plus b square, b square that is 1 square అంటే 1, ఎక్స్ స్క్వేర్ అంటే x square, a square plus b square plus 2ab plus 2 a అంటే ఎంత ఎక్స్, బి అంటే ఎంత 1 బై ఎక్స్. ఇది ఏ ఇది బి గా తీసుకుంటే a value x, b value ఎంత 1 by x, a square plus b square plus 2ab plus 2ab is equal to ఏంటి ఏ స్క్వేర్. అప్పుడు ఈ ఎక్స్ ఎక్స్ ఏమవుతుంది, క్యాన్సిల్ అయిపోతుంది కాబట్టి x square plus 1 by x square is equal to ఏమవుతుంది, ఈ ప్లస్ 2 ఇచ్చి మైనస్ 2 అవుతుంది కాబట్టి a square minus 2. In case minus లో ఉండొచ్చు, అంటే x minus 1 by x ఇచ్చేసి x square plus 1 by x value కూడా అడగచ్చు. అప్పుడు మనం ఏ వాల్యూ ఇక్కడ ఏ వాల్యూని బేస్ చేసుకుని చెప్తాము, a minus b whole square యొక్క ఎక్స్పాన్షన్ బేస్ చేసుకొని చెప్తాము. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా వరకు ఈ 4 బేస్ చేసుకుని టచ్ చేస్తున్నాడు. ఓకేనా, ఇక్కడ ప్లస్ ఇవ్వచ్చు మైనస్ ఇవ్వచ్చు. అంటే ఇక్కడ ఓవరాల్ గా a plus b whole square is equal to a square plus b square plus 2ab, a minus b whole square is equal to a square plus b square minus 2ab. Next ఈ రోజు ఇంకో క్వశ్చన్ ఎలా ఇచ్చాడంటే ఈ రెండింటి యొక్క కాంబినేషన్ బేస్ చేసుకుని అడిగాడు. అంటే కాంబినేషన్ బేస్ చేసుకుని అంటే మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే కాంబినేషన్ అంటే a plus b whole square plus a minus b whole square is equal to, చూడండి ఇక్కడ అంటే న్యూమరికల్ వాల్యూని బేస్ చేసుకొని ఇస్తారు. అది ఎలా ఇస్తారో కూడా క్లియర్ చెప్తా. ఫస్ట్ దీన్ని సింప్లిఫై చేస్తే ఏమొస్తుందో చూద్దాం. A plus b whole square అంటే ఏంటి, a square plus b square plus 2ab. A minus b whole square ఏంటి, a square plus b square minus 2ab. అప్పుడు plus 2ab minus 2ab ఏమవుతుంది, క్యాన్సిల్ అయిపోతుంది. A square a square 2a square, b square b square 2b square కాబట్టి 2 కామన్ తీస్తే a square plus b square. అంటే formula a plus b whole square plus a minus b whole square is equal to 2 of a square plus b square. ఇదే మైనస్ పరంగా తీసుకున్నాము అనుకోండి, క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడో కూడా చెప్తా. A plus b whole square minus a minus b whole square is equal to ఏమవుతుంది అంటే అప్పుడు ఇక్కడ మైనస్ ఇక్కడ మైనస్ ఇక్కడ ప్లస్ వస్తుంది, ఎందుకంటే ముందు మైనస్ సింబల్ ఉంది కాబట్టి. Plus a square minus a square cancel, plus b square minus b square cancel, 2ab plus 2ab ఏమవుతుంది 4ab. అంటే దీన్ని బేస్ చేసుకుని బిట్ ఎలా అడిగాడు అంటే క్వశ్చన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లైక్ నేను ఇదే న్యూమరికల్ వాల్యూ అని కాదు, ప్లస్ అలాగే ఉంటుంది వాల్యూ. లైక్ Is equal to question mark. చూడండి, 7.8 plus 2.2 whole square minus 7.8 minus 2.2 whole square is equal to ఎంత అంటే మీరు ఇక్కడ 7.8 plus 2.2 చేసేసి హోల్ స్క్వేర్ చేసి, మళ్ళీ 7.8 minus 2.2 చేసేసి హోల్ స్క్వేర్ చేసి మైనస్ చేసి అంత క్యాలిక్యులేషన్ అవసరం లేదు. ఏ ఇక్కడ 7.8, ఇక్కడ 7.8, ఇక్కడ 2.2నే, ఇక్కడ 2.2నే. అంటే ఇవే న్యూమరికల్ వాల్యూస్ ఇస్తాడని కాదు, ఏ వేరే ఏమైనా ఇవ్వచ్చు. నేను జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నా. A plus b whole square minus a minus b whole square, a plus b whole square minus a minus b whole square. Formula ఏంటి? 4 of a into b, 4ab. So 4ab అంటే 4 4 ఏ అంటే ఎంత? 7.8, బి అంటే ఎంత? 2.2. మల్టిప్లై చేస్తే సరిపోతుంది. సింపుల్ చూడండి. అంటే ఇలా లాజిక్స్ బేస్ చేసుకొని కూడా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా కొంచెం డెప్త్ గా అడిగాడు అనుకోండి, ఈ టర్మ్ ఈ సైడ్ వచ్చింది అనుకోండి, like a plus b whole square plus a minus b whole square by a minus b whole square by a square plus b square form లో ఉంది అనుకోండి, మనకు ఆన్సర్ ఏమవుతుంది? 2 వచ్చేస్తుంది. ఇంకా మనం చూడాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఇక్కడ ఏ వాల్యూ ఏదైనా ఉండొచ్చు, బి వాల్యూ ఏదైనా ఉండొచ్చు. సేమ్ ఆ లాజిక్ ని బేస్ చేసుకొని ఇస్తే మనకు ఆన్సర్ ఏమవుతుంది అంటే 2 అవుతుంది. ఇన్ కేస్ మనం దీన్ని బేస్ చేసుకొని చెప్పామనుకోండి, ఇది దీన్ని బేస్ చేసుకొని చెప్పామనుకోండి, a plus b whole square minus a minus b whole square by ఈ ఏబి వస్తే by ab is equal to మనకు ఆన్సర్ ఏమవుతుంది? 4 అవుతుంది. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఫర్ example అడగాలి అనుకుంటే 0.87 plus 0.42 whole square minus 0.87 plus 0.42 whole square by 0.87 into 0.42 విలువ ఎంత అంటాడు. సింపుల్ చూడండి, 0.87 0.42 0.87 0.42 a plus b whole square minus a minus minus ఈడ a plus b whole square minus a minus b whole square by a into b. ఏ ఫార్ములాలో ఉంది మనకు? దీని యొక్క ఆన్సర్ ఎంత? 4. మీరు క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సింపుల్ గా మనం ఆన్సర్ ఏం పెట్టేయచ్చు అంటే 4 పెట్టేయచ్చు. అంటే ఆ ఫార్ములాస్ మీకు బాగా తెలిస్తే అక్కడక్కడే లాజిక్ ఉంటుంది. సో ఆ లాజిక్ ని మీరు కన్వర్ట్ చేసుకోవాలి. మీరేం చిన్నపిల్లలు కాదు. సో ప్రతిదీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఒక ఫార్ములా మనం నేర్చుకున్నప్పుడు లేదా మ్యాథ్స్ లో ఒక లాజిక్ నేర్చుకుంటున్నప్పుడు దాన్ని బేస్ చేసుకొని క్వశ్చన్ ఎన్ని విధాలుగా అడిగినా కానీ మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఎందుకంటే లైక్ టెట్ కానివ్వండి, DSC కానివ్వండి, డైరెక్ట్ బిట్స్ కన్నా కొంచెం ఇండైరెక్ట్ బిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎలా ఇచ్చిన ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఫార్ములాస్ ఇంకా ఉన్నాయి, చూద్దాం. 5 అయిపోయినాయి కదా. మరి సిక్స్త్ ఫార్ములా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు a square minus b square ఈ లాజిక్ ను బేస్ చేసుకొని a square minus b square formula మనకు సింపుల్ గా చెప్పాలంటే ఏంటి? A plus b into a minus b, a plus b into a minus b. చాలా వరకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే మనకి ఎలా అడగచ్చు అంటే సమ్ టైమ్స్ క్వశ్చన్స్ అది న్యూమరికల్ వాల్యూని బేస్ చేసుకుని కూడా అడగచ్చు, లేదా సింపుల్ నెంబర్స్ ని బేస్ చేసుకుని అయినా అడగచ్చు. అంటే ఇక్కడ మనకు ఓవరాల్ గా ఫర్ ఎగ్జాంపుల్ 0.87 అంటే a value whole square minus 0.13 whole square is equal to ఎంత? Simple question. దీన్ని ఇంత హోల్ స్క్వేర్ చేసి, దీన్ని ఇంత హోల్ స్క్వేర్ చేసి మైనస్ చేసి అంత చేయాల్సిన అవసరం లేదు. సింప్లీ మనకేంటి, A square minus B square formula ఏంటి? A plus B into A minus B, A plus B into A minus B. ఇది ఏ, ఇది బి అన్నప్పుడు 0.87 plus 0.13 A plus B into A minus B 0.87 minus 0.13. 0.87 plus 0.13 ఎంత? 1 1. నెక్స్ట్ 0.87 నుంచి 0.13 తీసేసాం అనుకోండి, ఎంత వస్తుంది? 4 7 సంథింగ్, అంటే 0.74 వచ్చేస్తుంది. కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? 1 into 0.74, that is 0.74. అంటే సింపుల్ లాజిక్ ఏంటి ఇక్కడ? A plus B into A minus B logic లో ఇచ్చాడు అనుకోండి, A square minus B square, లేదా A square minus B square form లో ఇచ్చాడు అనుకోండి, సింప్లీ మనం A plus B into A minus B. దీన్ని ఇంకొంచెం కన్వర్ట్ చేసామనుకోండి, A square minus B square one term ఈ సైడ్ తెచ్చామనుకోండి, ఈ ఫామ్ లో ఇచ్చాడు అనుకోండి, అంటే A square minus B square by A plus B form లో ఇచ్చాడు అనుకోండి, మనకు సింప్లీ ఆన్సర్ ఏమవుతుంది? A minus B. అదే concept A square minus B square by A minus B logic లో ఇచ్చాడు అనుకోండి, మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఏ ప్లస్ బి అవుతుంది. అంటే సేమ్ ఇదే వాల్యూ, ఇదే వాల్యూ, అంటే ఇదే క్వశ్చన్ అని కాదు, ఎలాగైనా ఇవ్వనివ్వండి. For example 0.87 whole square minus 0.13 whole square by simply 0.74 is equal to అని ఇచ్చాడు అనుకోండి. సో అక్కడ ఏం పెద్ద లాజిక్ ఏం లేదు, సింపుల్ గా మీరు అబ్జర్వ్ చేస్తే A square minus B square by ఈ రెండు యొక్క డిఫరెన్సే కదా ఇది, అంటే A minus B, A square minus B square by A minus B మనకి ఏమవుతుంది? ఏ ప్లస్ బి అవుతుంది. ఏ ప్లస్ బి అంటే ఈ రెండు యాడ్ చేసామనుకోండి, మనకు ఆన్సర్ ఎంత? 1. అంటే జస్ట్ ఆ కన్వర్షన్స్ మీరు కొంచెం లాజికల్ గా అబ్జర్వ్ చేయాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, QUICK REVISION కాబట్టి కొంచెం ఆ కంటెంట్ బేస్ చేసుకొని క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. సో ఇది ఒక ఫార్ములా. సో ఇక్కడ ఇలా లాజిక్స్ బేస్ చేసుకుని కూడా అడగచ్చు. నెక్స్ట్ క్యూబ్స్ ని బేస్ చేసుకుని అడిగాడు అనుకోండి, ఇందాక బై బేస్ చేసుకొని చెప్పాను, ఏంటి x plus 1 by x base చేసుకుని కానివ్వండి, x minus 1 by x base చేసుకుని కానివ్వండి, sometimes x square plus 1 by x square ఇచ్చేసి ఎక్స్ వై ఇచ్చేసి ఎక్స్ ప్లస్ why అంటే x plus 1 by x reverse లో క్వశ్చన్ అడిగినా కానీ మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. నెక్స్ట్ క్యూబ్స్ పరంగా అడిగాము అనుకోండి, క్యూబ్స్ పరంగా అడిగితే a cube plus b cube is equal to formula. So a cube plus b cube is equal to మనకు ఫార్ములా ఏమవుతుంది అంటే a plus b of a square minus ab plus b square. అంటే ఇక్కడ మీరు సింపుల్ లాజిక్ చూడండి, a cube plus b cube అంటే ఇక్కడ ప్లస్ వస్తుంది, ఇక్కడ మైనస్ వస్తుంది, ప్లస్ లో ఇక్కడ ప్లస్, ఇక్కడ మైనస్ టర్మ్ వచ్చేస్తుంది. అంటే a cube plus b cube is equal to ఏమవుతుంది? A plus b into a plus b into a square minus ab plus b square.
ఇదే మనకు మైనస్ రూపంలో అడిగాడు అనుకోండి, like a cube minus b cube is equal to మనకు ఫార్ములా ఏమవుతుంది? A minus b of a square plus ab plus b square. కావాలంటే మీరు రెండు మల్టిప్లై చేసుకోండి, ఒక్కసారి మీరు ఆన్సర్ చెక్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏతో మల్టిప్లై చేస్తున్నా, just a into a square that is a cube, a into plus a, a square b plus a square b, a into ba square that is ab square, minus లోపల minus a b square that is minus ba square లేదా a square b minus ab square, ab square minus plus into plus into minus minus కాబట్టి బి క్యూబ్. ఒక్కసారి చూడండి, ab square, ab square plus minus a square b, a square b plus minus ఏం మిగిలింది? A cube minus b cube. So మీకు అంటే కన్వర్షన్స్ అనమాట. సో ఇది ఇంకా డెప్త్గా అడగాలనుకోండి, డెప్త్గా అడగాలి అనుకుంటే ఎలా ఉంటుందంటే a cube plus b cube by a square minus ab plus b square is equal to, అంటే ఇక్కడ వాల్యూస్ బాగా అంటే స్క్వేర్ బదులు ఏమి ఇస్తాడు ఇక్కడ క్యూబ్ లో ఇస్తాడు అనమాట. లేదా a cube minus b cube by a square plus ab plus b square is equal to, అంటే ఇక్కడ క్యూబ్ పరంగా ఇస్తారు, ఈ కన్వర్షన్ బేస్ చేసుకుని ఉంటుంది. మరి ఈ కన్వర్షన్ బేస్ చేసుకుని ఇస్తే ఫస్ట్ టర్మ్ చూడండి, a cube plus b cube పరంగా ఇస్తే ఈ టర్మ్ అంతా ఈ సైడ్ వచ్చింది బై, అప్పుడు ఏం మిగిలింది? ఏ ప్లస్ బి మిగిలింది. So answer a plus b అంతే, ఇంకా చేయాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ ఈ టర్మ్ బేస్ చేసుకొని ఈ టర్మ్ మొత్తం ఈ సైడ్ వచ్చింది అంటే మల్టిప్లై ఈ సైడ్ వస్తే ఏమవుతుంది? డివైడ్ అవుతుంది కాబట్టి ఈ సైడ్ వస్తే డివైడ్ కాబట్టి ఇంకా మిగిలింది ఏంటి? A minus b. So simple logic, a plus b, a minus b. అంటే అది కన్వర్షన్ బేస్ చేసుకొని అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇచ్చేటువంటి న్యూమరికల్స్, అదే విధంగా అది ఏ ఫార్ములా లాజిక్ లో ఉందనేది మీరు కొంచెం ఐడెంటిఫై చేయగలిగితే చాలు, ఆల్జిబ్రా ఫార్ములా సింపుల్ గా క్యాలిక్యులేట్ చేయొచ్చు. నెక్స్ట్ ఫార్ములా, ఎయిత్ ఫార్ములా వచ్చేసరికి a plus b whole cube expansion. అది హోల్ క్యూబ్ లో ఉందనుకోండి, x plus 1 by x whole cube కూడా సేమ్ ఎక్స్పాన్షన్. సో మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. x plus 1 by x పరంగా ఇచ్చినా కానివ్వండి, ఏ ప్లస్ బి హోల్ పరంగా ఇచ్చిన కానివ్వండి, same principle. A plus b whole cube formula ఏంటి? Simple logic, a cube plus b cube plus 3ab of a plus b. దీన్ని మనం ఇంకొంచెం కన్వర్ట్ చేస్తే 3a square b plus 3ab square. అంటే ఇక్కడ 3abని కామన్ తీసామనుకోండి, 3ab of a plus b అవుతుంది. సో మనకు ఫస్ట్ ఫార్ములానే చాలా వరకు ఇంపార్టెంట్ అనమాట. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఇస్తారంటే, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ప్లస్ బి ఇస్తాడు, ఏబి ఇస్తాడు. ఇందాక చెప్పినట్టుగా స్క్వేర్ పరంగా చెప్పినట్టుగానే సేమ్ ఏబి ఇస్తాడు, ఏ ప్లస్ బి ఇస్తాడు. మనకు a cube plus b cube calculate చేయమంటాడు. ఏ ప్లస్ బి ఇస్తాడు, ఏబి ఇస్తాడు. A cube plus b cube calculate చేయమంటే క్యూబ్ చేయడమే, squaring, cubing on both side. స్క్వేర్లో అడిగాడు అనుకోండి, స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్. ఓకేనా? నెక్స్ట్ మైనస్ లో ఇచ్చాడు అనుకోండి, A minus B whole cube formula ఏంటి? అన్ని మైనస్లే. A cube minus B cube minus 3 AB of A minus B. ఇది మనకు క్యూబ్లో formula. A plus B whole square whole cube expansion, A plus B whole cube expansion, A cube plus B cube plus 3 AB of A plus B. A minus B whole cube expansion, A cube minus B cube minus 3 AB of A minus B. ఇది మరి క్యూబ్ల పరంగా అడిగితే మనం ఏ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ కంటిన్యూషన్ లో క్యూబ్స్ పరంగానే for example 10th formula, A cube plus B cube plus C cube minus 3 ABC of. So కొంచెం లెంతీగా ఉంటాయి, బట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింపుల్ గా చెప్పేస్తా ఎలా అడుగుతారు అనేది. A cube plus B cube plus C cube minus 3 ABC is equal to మనకు ఫార్ములా ఏమవుతుంది? A plus B plus C of A square plus B square plus C square minus AB minus BC minus CA. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు రెండు విధాలుగా క్వశ్చన్ అడగచ్చు. ఏ విధంగా అడగచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మైనస్ కామన్ తీసామనుకోండి, AB plus BC plus CA వస్తుంది కాబట్టి AB plus BC plus CA ఆ కాన్సెప్ట్ లో ఇచ్చేసి, అంటే A plus B plus C ఇచ్చేసి, ఓకేనా, స్క్వేర్ పరంగా ఇది ఇచ్చేసి దీని పరంగా అడగచ్చు. ఇదంటే ఓవరాల్ ఒక formula, A cube plus B cube plus C cube minus 3 ABC is equal to A plus B plus C of A square plus B square plus C square minus AB minus BC minus CA. But exam point of వ్యూలో ఇది అడగకపోవచ్చు చాలా వరకు. ఒకవేళ ఈ ఫార్ములా బేస్ చేసుకుని అడగాలి అంటే ఎలా అడుగుతారంటే A cube plus B cube plus C cube minus 3 ABC by అడగాలి అనుకుంటే A square plus B square plus C square minus AB minus BC minus CA. Direct formula అడిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఇలా అడిగాడు అనుకోండి, ఇది మల్టిప్లికేషన్ కదా, ఇది సైడ్ వస్తే డివైడ్ అవుతుంది కాబట్టి ఇంకా మిగిలిన టర్మ్ ఏంటి? A plus B plus C. Simple answer. So simple logic చూడండి. అంటే ఇలా ఫార్ములాస్ కన్వర్షన్ బేస్ చేసుకుని చాలా వరకు బిట్ ఉంటుంది. ఇదే ఫార్ములాని బేస్ చేసుకుని కొంచెం లాజికల్ గా వెళ్తే ఫస్ట్ కేస్ 1 బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే A plus B plus C is equal to 0 అయింది అనుకోండి, అంటే ఇది A plus B plus C is equal to 0 అయింది అనుకోండి, 0 ఇంటూ సంథింగ్ ఎంత? 0. అప్పుడు మనకి ఏమవుతుంది? A cube plus B cube plus C cube minus 3 ABC is equal to మనకి ఎంత అంటే 0. ఇంకా చూడాల్సిన అవసరమే లేదు. అంటే కంటెంట్ ఎలా ఉంటుందంటే for example A is equal to 42, B is equal to minus 58, C is equal to 16.
చూడండి, A is equal to 42 అంటే 42 అలాగే ఇవ్వాల్సిన అవసరం లేదు, లేదా సంథింగ్ పాయింట్సే తీసుకోండి అంత మీకు కన్ఫ్యూజ్ ఉంటే. A is equal to 4.2, B is equal to -5.8, C is equal to 1.6 ఇచ్చాడు. అయితే ఏం క్యాలిక్యులేట్ చేయమంటాడంటే A cube plus B cube plus C cube minus 3ABC విలువ ఎంత అంటాడు. సింపుల్. సో మీరు ఇక్కడ లాజిక్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ మూడు సమ్ చేసామనుకోండి, A plus B plus C 4 plus 4.2 1.6 ఎంత 5.8 మైనస్ 5.8 అంటే క్యాన్సిల్ అయిపోతే 0. అంటే ఓవరాల్ గా A plus B plus C is equal ఏమవుతుంది? 0 అవుతుంది. మరి A plus B plus C is equal 0 అయితే A cube plus B cube plus C cube minus 3ABC is equal answer ఏమవుతుంది? 0. ఇంకా మీరు క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం లేదు, సింపుల్ ఆన్సర్ ఏం పెట్టేసుకోవచ్చు? 0 పెట్టేసుకోవచ్చు. అంటే ఎలా వచ్చిందంటే ఇక్కడే చూడండి, A plus B plus C is equal 0 ఉంది అనుకోండి, 0. ఇక్కడ ఎంతైనా ఉండనివ్వండి, మల్టిప్లికేషనే కదా, 0 ఇంటూ సంథింగ్ ఎంతైనా ఉండనివ్వండి, 0 ఇంటూ సంథింగ్ మనకు ఆన్సర్ ఎంత? 0నే. కాబట్టి A cube plus B cube plus C cube minus 3ABC is కూడా ఏమవుతుంది? 0 అవుతుంది. ఇదే ఇంకొంచెం లాజికల్ గా అబ్జర్వ్ చేసామనుకోండి, సేమ్ కేస్ 2 ఇదే అయిందనుకోండి, అప్పుడు A cube plus B cube plus C cube is equal to ఏమవుతుంది అంటే 3ABC. అవునా? ఈ మైనస్ ఈ సైడ్ వస్తే ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. సో సమ్ టైమ్స్ ఏబిసి చేసి సేమ్ ఇవే తీసుకోండి, ఏబిసి చేసి A cube plus B cube plus C cube విలువ ఎంత అంటాడు. అప్పుడు మనకు ఆన్సర్ ఏమవుతుందంటే 3ABC అనేది మనకు ఆన్సర్ అవుతుంది. సో ఈ కాన్సెప్ట్ ని బేస్ చేసుకొని ఇలా కూడా బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ స్క్వేర్స్ పరంగా అబ్జర్వ్ చేసామనుకోండి, ఓకేనా, A plus B plus C whole square యొక్క ఫార్ములా మనకి ఏమవుతుందంటే A square plus B square plus C square plus 2AB plus 2BC plus 2CA. So A plus B plus C whole square formula ఏంటి? A square plus B square plus C square plus 2AB plus 2BC plus 2CA. In case మధ్యలో ఎక్కడైనా మైనస్లు ఉన్నాయనుకోండి, జస్ట్ ఇమాజిన్ ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఎన్నైనా మైనస్లు ఉండనివ్వండి, లేదా రెండు తీసుకున్నాం. సో ఎన్నైనా మైనస్లు ఉండనివ్వండి మధ్యలో, సింపుల్ ఈ ఫార్ములా వస్తే చాలు, కన్వర్షన్ అంతే. A square plus B square plus C square, ఎందుకంటే మైనస్ బి అయినా హోల్ స్క్వేర్ చేస్తే ప్లస్ ఏ వస్తుంది, ఎందుకని మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ఏ కాబట్టి. ఇప్పుడు చూడండి, ప్లస్ 2AB, ఏ వాల్యూ ఏంటి ఇక్కడ? ప్లస్, ముందే సింబల్ లేదంటే ప్లస్, బి వాల్యూ ఏంటి? మైనస్, ప్లస్ ఇంటూ మైనస్ ఏంటి? మైనస్ కాబట్టి మైనస్ 2AB. BC, బికి ముందేంటి? మైనస్, సికి ముందేముంది? మైనస్, మైనస్ ఇంటూ మైనస్ ఏంటి? ప్లస్ కాబట్టి ప్లస్ 2BC. CA, సికి ముందేముంది? మైనస్, ఏకి ముందు ఏం లేదంటే ప్లస్, ప్లస్ ఇంటూ మైనస్ ఏంటి? మైనస్, మైనస్ 2CA. ఈ విధంగా మనం మధ్యలో ఏమైనా మైనస్ ఉంటే సేమ్ ఇదే ఫార్ములాస్ లోనే మనం ఏం చేసుకోవాలి? కన్వర్షన్ చేసుకోవాలి. But exam point of view అడగాలి అనుకుంటే ఎలా అడుగుతారంటే A plus B plus C is equal to something value ఇస్తాడు, AB plus BC plus CA value ఇచ్చేసి ఏం క్యాలిక్యులేట్ చేయమంటాడంటే A square plus B square plus C square ఎంత అంటాడు. So A plus B plus C ఇస్తాడు ఏదో ఒక value. For example 9. A plus B plus C is equal ఎంత? 9. 26 అయితే క్వశ్చన్ మార్క్ ఎంత? A plus B plus C is equal to 9, AB plus BC plus CA is equal to 26 అయితే A square plus B square plus C square ఎంత అంటాడు. సింపుల్ గా మనం ఇక్కడ స్క్వేర్ లో ఉంది కాబట్టి దీన్ని ఏం చేయాలి? స్క్వేర్ చేయాలి. ఏం చేయాలి? స్క్వేర్. అప్పుడు A plus B plus C whole square formula ఏంటి? A square plus B square plus C square, A square plus B square plus C square plus 2ab plus 2bc plus 2c లో మనం ఏం కామన్ తీయొచ్చు? 2 కామన్ తీయొచ్చు. అప్పుడు AB plus BC plus CA ఎంత? ఆల్రెడీ 26. 9 9 జా 9 9 జా 81. 2 into 26 52. ఈ ప్లస్ 2 52 ఇటు వస్తే ఏమవుతుంది? మైనస్ 52 చేసామనుకోండి, మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. లేదా sometimes A plus B plus C ఇచ్చేసి A square plus B square plus C square ఇచ్చేసి AB plus BC plus CA value ఎంత అని కూడా అడగచ్చు. సో ఇంతవరకు అయితే మీకు ఇంకా ఉన్నాయి, బట్ అంత డెప్త్ అయితే అవసరం లేదు కాబట్టి ఇంతవరకు మీరు ఈ ఫార్ములాస్ వరకు హైలైట్ చేసుకుంటే సరిపోతుంది.